హలో అండి, అందరూ బాగున్నారా? నిన్న పొద్దున్నే ఎక్కడికి రెడీ అయ్యాను అనుకుంటున్నారా? నిన్న జూన్ పద్దెనిమిది కదా, మీకు అందరికీ తెలిసిందే కదా, ఈ మధ్య మనకి ఏపీలో డిఎస్సి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. భూతంలో రెడీ అయిపోయాను. మా అమ్మ అయితే ఇంట్లోనే ఉంటుంది. మా అమ్మ ఇంట్లోనే ఉంది, బాయ్ చెప్పేసి నేను మా నాన్న అయితే స్టార్ట్ అయిపోయాము. బైక్ మీద స్టార్ట్ అయ్యామండి. ఇంకా ఫస్ట్ అయితే నాకు వచ్చిన సెంటర్ ఏంటంటే Bapatla engineering college, so Bapatla డిస్టిక్లో అనమాట. సో ఇక్కడ నుండి మా ఊరు నుండి బాపట్ల నూట యాభై కిలోమీటర్లు. ఇంకా స్కార్ఫ్ కట్టుకొని స్టార్ట్ అయిపోయాము తెల్లవారుజామున. త్రీ థర్టీకి అలారం పెట్టుకొని ఫోర్ ఫిఫ్టీన్ కల్లా రెడీ అయిపోయి ఫోర్ థర్టీకి ఇలా టౌన్ కూడా దాటేసామన్నమాట. ఇంకా కారు అనుకోవచ్చు మీరు, నూట యాభై కిలోమీటర్లు పోను రాను మొత్తం మూడు వందల పైనే, మూడు వందల యాభైలో అంటే మూడు వందల ముప్పై ఐదు ఏమో తిరిగాం కిలోమీటర్స్ మొత్తం మీద. మీరు అనుకోవచ్చు ఇంత కిలోమీటర్స్ తిరుగుతున్నారు, కారులో వెళ్ళొచ్చు కదా, బస్సులో వెళ్ళొచ్చు కదా అని. బస్సులో వెళ్ళకపోవడానికి రీజన్ ఏంటంటే మా ఊరు నుండి బాపట్లకి లేదా ఇట్లా డైరెక్ట్ బస్సులు లేవు. మీ అందరికీ తెలిసిందే, బస్ జర్నీ కొంచెం డిలే అయిద్ది. ఇలాంటి ఎగ్జామ్స్ ఇలాంటప్పుడు బస్సులు నమ్ముకొని వెళ్ళకూడదు. ఎందుకంటే మా ఊరు నుండి ఒంగోలు వెళ్ళడానికి బస్సు ఎక్కాలి, ఒంగోలు నుండి మారాలి, ఇలా నెంబర్ ఆఫ్ టైమ్స్ మారాలి బస్సు. ఒకవేళ ఒంగోలు అయితే డైరెక్ట్గా ఇక్కడ బస్సు ఎక్కి ఒంగోలులో దిగచ్చు. సో బస్ జర్నీ అనేది కుదరదు. ఎందుకంటే మేము బాపట్లకి ఎనిమిదింటికల్లా రీచ్ అయిపోవాలి. ఎంత లేదన్నా టెన్షన్ పడకుండా ఉండాలంటే ఎనిమిదింటికల్లా రీచ్ అయిపోవాలి. మళ్ళీ టిఫిన్ చేయాలి కదా అక్కడ, అందుకోసం ఎనిమిదింటికల్లా రీచ్ అవ్వాలంటే బస్ జర్నీ కుదరదు. పోనీ కార్ మాట్లాడుకున్నాం అలానే, కాకపోతే కొంచెం ఆ కార్ ఏంటంటే అతను ఇంక వేరే దానికి వెళ్ళున్నాడు, మాకు ఆ డ్రైవరే కొంచెం అలవాటు కాబట్టి ఇంకా తప్పక బండి మీద వెళ్ళాము. ఆ కార్ క్యాన్సిల్ అవ్వడం వల్ల మా నాన్న ఏంటంటే ఫస్ట్ నుండి బండి మీదే వెళ్దాం అన్నాడు. ఎందుకంటే నువ్వు రాసే ఎగ్జామ్కి జాబ్ వచ్చా పెట్టా డబ్బులు ఎందుకమ్మా దండగా, మా ఊరు నుండి బాపట్ల వెళ్ళాలంటే నాలుగున్నర వెయ్యి అడిగారు, పై ఖర్చులు ఒక వెయ్యి వేసుకున్న ఐదున్నర వెయ్యి అవుతాయి, నీకు జాబ్ వచ్చినట్టు పెట్టినట్టు మళ్ళీ దీనికి ఒక ఖర్చు ఎందుకమ్మా దండగా అన్నాడు. అప్లైయే చేయొద్దన్నాడు, మరి ఉద్యోగం ఇంకా దీనికి కష్టం కదా, అందుకే బండి మీద వెళ్ళి డబ్బులు మిగిల్చుకుందామని మా నాన్న ఆలోచన. నేనేమనుకున్నా అంటే మా నాన్నకి ఆరోగ్యం బాగుండదు, షుగర్ ఉంది కదా, ఎండ కొంచెం ఎండగా కూడా ఉంటుంది, అవసరమా ఈ సాహసాలు బండి మీద అనేసి. అందుకని నాకు కూడా కొంచెం బండి మీద ఎక్కువసేపు కూర్చోలేనేమో, అంటే పోవడం ఓకే, రావడం వచ్చేసరికి నీరసం వస్తుంది, బండి మీద అసలు కూర్చోలేము తెలుసా. ఎంతసేపు ఉదయం మూడు గంటలు కూర్చున్నాము, సాయంత్రం ఇంకా ఐదు గంటలు వచ్చేటప్పుడు మొత్తం మీద ఎనిమిది గంటలు బండి మీదే జర్నీ చేశాము. అందుకని నేను కారు అని మాట్లాడాను. అయితే ఇందులో నాన్న ఖర్చు, మనం కొన్నిసార్లు డబ్బులు గురించి ఆలోచించకూడదు, ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా అనేసి చెప్పాను. ఇంకా జర్నీ విషయానికి వస్తే బండి మీద వెళ్ళడం మా నాన్నకేం కొత్త కాదు, మాకేం కొత్త కాదు. మా నాన్న అయితే ఇక్కడ మా ఊరు కనిగిరి నుండి శ్రీకాళహస్తి వెళ్తాడు, కాణిపాకం వెళ్తాడు, ఇంకా తిరుపతి ఒక్కటే మా నాన్న వెళ్ళంది. శ్రీశైలం కూడా బండి మీద వెళ్తాడు, విజయవాడ వెళ్తాడు, గుంటూరు వెళ్తాడు. మా నాన్నకి అలవాటే బండి మీద వెళ్ళడం. నేను చేసిన బండి మీద లాంగ్ జర్నీ ఏదైతే ఉందో మేము నలుగురం వెళ్ళాం. మా తమ్ముడు నేను ఒక బైక్ మీద, మా అమ్మ మా నాన్న ఒక బైక్ మీద వెళ్ళామండి. ఆ లాంగ్ జర్నీ విజయవాడ అనమాట. ఒకసారి ఉదయాన్నే బయలుదేరిపోయి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా మధ్యాహ్నం దర్శనం చేసుకున్నాక సాయంత్రం రిటర్న్ అయ్యాము. అది నేను చేసిన లాంగ్ జర్నీ బండి మీద.
మా ఊరు నుండి విజయవాడ వచ్చేసి రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. అది చూసారు కదా, అన్ని కిలోమీటర్లు వెళ్ళగలిగినప్పుడు ఇప్పుడు బాపట్ల ఎంత నూట యాభై కిలోమీటర్లు. కానీ కొంచెం రిస్కే, నేనేం రిస్క్ లేదని అట్లా. పోయేటప్పుడు ప్రయాణం బాగానే ఉంటుంది, మళ్ళీ అక్కడ రెస్ట్ తీసుకోకుండా రిటర్న్ రావాలంటేనే కొంచెము ఇసుగ్గా అనిపిస్తుంది. అయితే మేము అప్పుడు విజయవాడ వెళ్ళినప్పుడు రూమ్ కూడా తీసుకోవాలా, వెళ్ళాము, ఇంకా రిటర్న్ అనేది వచ్చేసామన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇది చీరాల వెళ్ళే రోడ్డు అనమాట. ఇక్కడ ఇటు పక్క రోడ్లో వెళ్తే గుంటూరు వెళ్తాము, ఇంకా ఈ రోడ్డు అయితే చీరాల అనమాట. అది నేను చేసిన బండి మీద లాంగ్ జర్నీ విజయవాడ, మార్నింగ్ వెళ్ళి అప్ అండ్ డౌన్ జర్నీ, ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చాము, రెండు వందల కిలోమీటర్లు. ఇంకా తర్వాత శ్రీశైలం బండి మీద వెళ్ళేసి వచ్చాము. అట్లానే మా తమ్ముడు, నేను, మా అమ్మ, మా నాన్న. అప్పుడు ఇంకా మా నాన్న డిఎస్సికి అసలు ఎందుకు అప్లై చేయొద్దన్నాడు కూడా చెప్తానండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు మా ప్రకాశం జిల్లాకైతే ఉన్నది వంద పోస్టులే ఎస్జిటికి, ఎస్జిటి పోస్టులు వంద, అందులో బీసీబీకి ఆరు. సో మాకు ఆరు పోస్టులే ఉన్నాయి. ఇంకా ఓపెన్లో జాబ్ కొట్టమని చాలా కష్టం, ఇంకా రిజర్వేషన్ ఆ బీసీబీకి ఆరే ఉన్నాయి, చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి కదా, ఎందుకులే అమ్మా అది వచ్చేదా పెట్టేదా అప్లై చేయొద్దు అన్నాడు. ఎందుకు అంటే నేను అప్లై చేద్దాం నెట్ సెంటర్కి వెళ్తే స్టడీ సర్టిఫికేట్స్ లేవు, అవి తీసుకురండి అప్లై చేస్తామన్నారు. అంటే ఉన్నాయి కానీ స్టడీ సర్టిఫికేట్ సెవెంత్ దాకా అయితే లేవండి. ఇంకా అవి కూడా కావాలంటే మళ్ళీ ఇంకా అవి ఈ సచివాలయం చుట్టూ, వీఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ ఎక్కడ తిరుగుతాము. ఇంకా అప్పటికోసారి సచివాలయంకి వెళ్ళాం, క్యాస్ట్ సర్టిఫికేట్, మళ్ళీ క్యాస్ట్ సర్టిఫికేట్లు. ప్రతిసారి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అంటది, ఇన్కమ్ సర్టిఫికేట్ అంటది, స్టడీ సర్టిఫికేట్లు అంటది. ఇప్పుడు నేను రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి రాశాను కదా, అప్పుడు అన్నీ కరెక్ట్గా ఉండబట్టిగా ఎగ్జామ్ రాసింది. పాత వాళ్ళని కూడా మళ్ళా మళ్ళా మళ్ళీ వెరిఫై చేయడం దేనికి, ఈలోపు మేము పరాయి వాళ్ళం అయిపోతాం. నాకు అర్థం కాని విషయం ఏంది, కొత్తగా రాసే వాళ్ళకంటే ఈ రూల్స్ అన్నీ అప్లై చేయాలి. ఒకసారి డిఎస్సి రాసాము, అప్పుడు పాత హాల్ టికెట్ పెట్టాలి కదా. అంటే నేను అనేది ఏంటంటే పోయినసారి వెరిఫై చేశారు, మళ్ళీ ఈ గవర్నమెంట్ అంటే ఎవరైనా సరే మళ్ళీ క్యాస్ట్ సర్టిఫికేట్ అంటారు, ఇన్కమ్ సర్టిఫికేట్ అంటారు, స్టడీ సర్టిఫికేట్ అంటారు, అసలు పిచ్చెక్కిపోయిద్ది. ఇంక ఇవన్నీ చూసి మా నాన్న నా వల్ల కాదు, నేను తిరగలేనమ్మా, పోనీ నీకు వచ్చేదైతే పోస్టులు ఎక్కువ ఉంటే చేయొచ్చు ఈ పని అనేసరికి సరేలే నాన్న అని అన్నాను. ఇంకా నెట్ సెంటర్ కూడా ఆ ప్రాబ్లం అయ్యేసరికి ఇంకా నేనే మొబైల్లో అప్లై చేశాను అనమాట. ఇంకా మొబైల్లోనే నేను అప్లై చేశాను, ఫోటో పాస్పోర్టో పెట్టేశాను, సిగ్నేచర్ కూడా పెట్టేసి అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేశాక తర్వాత నిన్న హాల్ టికెట్ తెచ్చాక ఫోటో బాగా అంటే సాగినట్టు అయిందనమాట. దాంట్లో ఉన్న ఫోటో నేను అప్లై చేసింది అంటే పొడవు ఎక్కువ వెడల్పు తక్కువ అలా ఉంది. మా నాన్న అప్పుడే అన్నాడు ఏంది ఫోటో ఇలా వచ్చిందని. కానీ దానివల్ల ఒక ఇష్యూ అయింది ఎగ్జామ్ సెంటర్లో. ఎగ్జామ్ సెంటర్లో ఏంటంటే మనకి లోపలికి సిస్టమ్స్ అంటే మాది ఆన్లైన్ టెస్ట్ అనమాట. లోపల రూమ్లోకి పంపించే ముందు, ల్యాబ్లోకి పంపించే ముందు ఏం చేశారు అంటే హాల్ టికెట్తో పాటు ఒక ఆధార్ కార్డు తీసుకురావాలి. రూల్ ఏంది అంటే మనకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చున్నారండి. ఒక అరగంట ముందే సెంటర్లో ఉండాలి, తొమ్మిది అంటే తొమ్మిదిన్నరకి ఎగ్జామ్ కదా, తొమ్మిది దాటితే సెంటర్లో అలౌ చేయరని చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఎటువంటి అంటే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఇవేం తెచ్చుకోకూడదు, రిస్ట్ వాచ్ కూడా పెట్టుకోకూడదు, ఇంకా ఏం తెచ్చుకోకూడదు. కానీ ఒక పెన్ను తీసుకెళ్ళాను నేను అంతే.
మన హాల్ టికెట్తో పాటు ఏదన్నా ఒరిజినల్ ఐడి విత్ పాస్పోర్ట్, అంటే ఫోటో ఉండే ఐడి ఏదైనా మనకి పాన్ కార్డ్ కానీ ఆధార్ కార్డ్ కానీ ఏదైనా. నేనైతే హాల్ టికెట్ తీసుకున్నాను, ఆధార్ కార్డ్ తీసుకున్నాను, రెండు పాస్పోర్టోస్ కూడా తీసుకున్నా. ఇది వచ్చేసి నేను పోయినసారి రాసిన ఎగ్జామ్ సెంటర్ అండి. రెండు వేల పద్దెనిమిది డిఎస్సి ఎగ్జామ్ ఈ కాలేజ్లోనే రాశాను. ఈ కాలేజ్ వచ్చేసి చీరాల వేటపాలెం ఉంది కదా, వేటపాలెంలో Saint Ann's College of Engineering and Technology Chirala. ఇది నేను పోయినసారి రాసిందనమాట. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి కూడా కొంచెం అవతల వేశారు, చీరాల చీరాల అవతల బాపట్ల. సో ఇదనమాట. ఇంకా హాల్ టికెట్తో పాటు ఆధార్ కార్డు రెండు వెరిఫై చేశారు. వాళ్ళు అడిగారు ఫోటో ఏంది ఇలా ఉంది అంటే, సార్ నేను మొబైల్లో అప్లోడ్ చేశాను సార్ అని చెప్పాను. సరే లోపలికి ల్యాబ్కి అయితే పంపించారు. ఆ ల్యాబ్లో మనకి సీట్ చెప్పే ముందు ఏం చేస్తారంటే, అంటే finger left hand finger verify చేస్తారనమాట. అది నాకు సెన్సార్స్ కూడా సరిగ్గా పనిచేయవు ఈ ఫింగర్స్వి. ఆధార్ వెరిఫై చేసేటప్పుడు కూడా అంతే, నాకు ఈ ఫింగర్ ప్రింట్స్ సరిగ్గా పనిచేయవండి. అది కూడా కొంచెం లేట్ అయింది. తర్వాత ఫోటో తీసి, అంటే ఆన్లైన్లో ఉన్న ఫోటోకి ఇప్పుడు తీసిన ఫోటోకి మ్యాచ్ చేస్తారనమాట. ఇప్పుడు వాళ్ళకి ఫోటో తీస్తారు. సో నాకు మ్యాచ్ అవ్వాల. ఆయన లేచి కుర్చీలో లేచి నువ్వు కాదంటున్నావు సింపుల్గా, వాళ్ళు ఏమన్నారంటే ఇది నువ్వు కాదంటుందమ్మా అని అన్నాడు. బాపట్లేదో వచ్చేసామండి. చూసారు కదా ఇంజిన్ పోతుంది ఒట్టిది. ఇంకా మిగతా విషయం కూడా చెప్తా. సో మేము మార్నింగ్ అక్కడ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయితే ఫోర్ థర్టీ లోపే స్టార్ట్ అయ్యాము. బాపట్ల వచ్చేసరికి సెవెన్ థర్టీ లోపే వచ్చేసాం బాపట్లకి అయితే. కరెక్ట్గా సెవెన్ ట్వంటీ ఫైవ్కు మేము ఫోర్ ట్వంటీ ఫైవ్ స్టార్ట్ అయితే సెవెన్ ట్వంటీ ఫైవ్కి వచ్చేసాము. ఇది ఆ engineering college, Bapatla engineering college ఎదురే టిఫిన్కి ఆగామన్నమాట. నేనైతే రెండు ఇడ్లీ ఒక పూరి తిన్నా. మా నాన్న కూడా టిఫిన్ అయితే తినేశారు. జుట్టు రేగిపోయింది అసలుకి బండి మీద వచ్చేసరికి, మేకప్ మాత్రం అలానే ఉందిలే. ఇంకా టిఫిన్ తిని ఎయిట్ కల్లా నేనైతే సెంటర్లోకి వెళ్ళిపోయాను. చూసారు కదా చాలా పెద్ద కాలేజ్ అండి ఇది. పెట్టి కూడా నలభై నాలుగు సంవత్సరాలు అయిందంట. ఇక్కడ అందరూ వచ్చేస్తున్నారు డిఎస్సి కోసం. ఎనిమిది అంటే గంటన్నర ముందే ఉన్నాము. తొంభై నిమిషాలకు ముందు లోపల అలౌ చేస్తారు. ఇందాక చెప్పా కదా ఫోటో మ్యాచ్ కాలేదు అనేసరికి ఏమైనా ప్రాబ్లం అయిద్దేమో అనుకున్నాను. కానీ వాళ్ళకు పక్కన కూర్చోబెట్టి ఇంకా తర్వాత ఫైనల్గా నైన్ కల్లా నాకు ఐడి ఎంటర్ చేసేసి, ఇంకా అంటే నా సిస్టంలో నా ఐడి అది డిస్ప్లే అయింది. ఇంకా ఎగ్జామ్ వచ్చేసి మనకి మనం ఏదైతే హాల్ టికెట్ నెంబర్ ఉంటుందో అదే పాస్వర్డ్ ఎంటర్ చేసేసాము టైంకి. నూట అరవై బిట్స్ ఉంటాయండి. ఒక్కో బిట్కి హాఫ్ మార్కు, ఎనభై మార్కులు అనమాట. తొమ్మిదిన్నర నుండి పన్నెండింటి దాకా ఎగ్జాము. తర్వాత ఎగ్జామ్ అయిపోయాక బాపట్ల బీచ్ వెళ్ళేసి వచ్చాను. అది సపరేట్ వీడియో పెడతాను. ఇంకా బీచ్ అయిపోయాక నేనైతే రిటర్న్ అయిపోయానండి. ముఖం మీద ఉన్న పౌడర్ కానీ క్రీమ్ కానీ పిచ్చ చిరాకు వచ్చింది నాకు. ముందు అర్జెంటుగా వెట్ వైప్స్ తీసుకుని ఆ ఫేస్ క్లీన్ చేసుకుని మొహం కడుక్కున్న మంచినీళ్ళతో. ఇప్పుడైతే ఇంకా కడుక్కోలేదు, దారిన పోత కూలింగ్ వాటర్ కొనుక్కొని కడుక్కున్నాను, హాయిగా ఉంది. ఎక్కడైతే బాపట్ల నుండి మేము ఒంగోలు వచ్చే దారుందో ఈ హైవే నాకు బాగా నచ్చింది. అటు ఇటు పచ్చని చెట్లు, ఇంకా ఇదంతా ఇసుక నేల అండి. ఇక్కడ ఏదైతే చీరాల ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఇసుక నేలలు అనమాట. ఇక్కడ సాయిల్ కూడా డిఫరెంట్గా మన మనలాగా ఉండదనమాట. వేడి ఇంకా ఇసుక కదా, వేడి ఎక్కువ. కానీ నేను జర్నీలో హైవే మీద వచ్చినప్పుడు ఎండలోనే స్టార్ట్ అయ్యాం, కానీ చల్లగా వచ్చి కొంచెం రిలాక్స్గా అనిపించింది. నేనైతే స్కార్ఫ్ కట్టుకోలేదు, దానివల్ల స్కిన్ బాగా ఎఫెక్ట్ అయ్యింది. అసలుకి ఏం లేదు, ముఖం వాడిపోయిద్ది అసలు. సాయంత్రం లాస్ట్లో వీడియో లాస్ట్లో చూస్తారు ముఖం ఎలా వాడిపోయిందంటే అలా వాడిపోయింది. మామూలుగా మా ఊరు కొండలు ఇవే అనుకున్న అందంగా ఉండేవి, కానీ ఇప్పుడు నాకు అర్థమైందండి ఏ ఊరైనా అసలు బాగుంటుంది అని. చూసారా, అన్నీ మామిడి తోటలే. ఇక్కడ పచ్చి జీడిపప్పు అని అమ్ముతారండి చీరాల సైడు. అంటే మనకి ఎండు జీడిపప్పు మనం తింటాం కదా, అలా కాకుండా పచ్చికాయలు ఉంటాయి. అవి మనం కూర చేసుకుని తింటే ఇంకా చికెన్ కన్నా టేస్టీగా ఉంటుంది. మాకు చీరాల్లో ఒక తాత ఉన్నాడు, అంటే మా అమ్మ వాళ్ళ తాత, నానమ్మ అంటే నేను నానమ్మ అని పిలుస్తా, మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ తాత ఈ చీరాల సైడే ఉంటారు. ఆయన ఎప్పుడు వచ్చినా సరే పచ్చి జీడికాయలు కానీ, ఫ్రెష్గా కూరగాయలు కానీ, ఫ్రెష్గా పండ్లు అవి తెస్తూ ఉంటాడు. ఇక్కడంతా కూరగాయలు కానీ పండ్లు కానీ మార్కెట్లో ఫ్రెష్గా దొరుకుతాయండి. మన సైడ్ దొరకవు అంటే అలాని కాదు, కొంచెం ఈ ఊరు కూడా నాకు బాగా నచ్చింది. అంటే బాపట్ల నుండి ఒంగోలు వచ్చే దారి, ఆ హైవే కానీ పక్కన చెట్లు కానీ పచ్చగా భలే ఉందండి. ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, కొంచెం రిలాక్స్గా అనిపించింది. సరే అని ఒంగోలు వచ్చాము. ఇంకా సెగ్గాలు కొడుతుంది నాకు, అసలు ఏం అర్థం కాలే, వాతావరణం తేడా నాకు అసలు అర్థమైపోయింది, సెగ్గాలు కొడుతుంది. ఇంకా ఒంగోలు వచ్చాక మా నాన్న ఎట్లా ఇంత దూరం వచ్చాం కదా, రిటర్న్ వెళ్ళేటప్పుడు సామాన్లు తీసుకెళ్దాం అనేసరికి అది ఆ రోడ్లో మేము వచ్చామన్నమాట. ఇంకా టౌన్లోకి అయితే వెళ్తున్నాము. మా నాన్న సామాన్లు తీసుకోవాలంటే, మా నాన్న మెకానిక్ కదా, కొన్ని సామాన్లు తీసుకోవాలంటే మా నాన్న తీసుకుంటుంటే ఇంకా నేను కాసేపు అక్కడ వెయిట్ చేశాను. నా ముఖం చూడండి ఎలా అయిపోయిందో, మొత్తం వాడిపోయింది. సో బీచ్ వీడియో నెక్స్ట్ పెడతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.